హలో అండి అందరికీ, నేను మీ పద్మా ప్రసాద్. మనిషికి కోపం రావడం సహజం. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చిన్ని చిన్ని గొడవలు, అలకలు, పెద్ద పెద్ద కోపాలు వస్తూనే ఉంటాయి. అలా రాకపోతే అసలు అది భార్యాభర్తల బంధాన్ని విరుద్ధమని నేనంటాను. ఎందుకంటే చిన్ని చిన్ని కోపాలు, గొడవలు లేదా అలకలు వస్తేనే కదా వాళ్ళ మధ్య నిజమైన బాండింగ్ ఎంతవరకు స్ట్రాంగ్గా ఉంటుందో తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేనే నా ఇంట్లో జరుగుతూ ఉంటాయి చిన్ని చిన్నివే కాదు, పెద్ద పెద్దవి కూడాను. అయినా ఎవరు ఏం చెప్పినా తాళి కట్టేటప్పుడు నాతో ఏమని ప్రమాణం చేశారో అదే మాట మీద నిలబడి ఉంటారు నా భర్త ఎప్పటికీ ఇంకెప్పటికీ కూడా. ఎవరు ఏమన్నా సరే వాళ్ళు అక్కడ దాకే, నా గడప దాటి ఆ మాటలు లోపలికి రానే రావు, రావు కూడాను. ఇది నేను నమ్ముతాను.